వాళ్ళ ఫోటోలు అన్ని సీసీ ఫుటేజ్ పెడితే పోలీసు ఆయన ఏమంటాడు, మీ ఇంటికి మేము కావాలని అంటాడు. వాళ్ళు తిరగద్దా వాళ్ళు తిరగద్దా వాళ్ళు తిరుగుతారు. మీకేమైతే
బస్తీలు ఇల్లు ఇప్పుడు కూలగొడతా అంటే ఎంత దుర్మార్గం ఉంటుంది. అంటే కంచె చేయాలి వేసినట్టుగా ఏ ప్రభుత్వం అయితే పేదలకు అండగా ఉందో, ఏ ప్రభుత్వం అయితే పేదలకు ఇల్లు కట్టించాలో, ఏ ప్రభుత్వం అయితే ఇవాళ ప్రజల అవసరాలు తీర్చాలో, గదే ప్రభుత్వం ఇవాళ ఇల్లు కూలగొట్టే ప్రయత్నం చేస్తారంటే ఇంకేమిటో చెప్పండి. ప్రభుత్వాలు కన్స్ట్రక్షన్ సైడ్ ఉండాలి, ప్రభుత్వాలు సాయం చేసే సైడ్ ఉండాలి, ప్రభుత్వాలు పేదలకు అండగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ఇట్లాంటి ప్రభుత్వాలు మాత్రం ఇక్కడ చూడలేదు. ఊరంటే కూలగొట్టు తప్ప కూలగొట్టుకోడు కూలిపోతాడు, కూలగొట్టాడు కూలిపోతాడు, కూలిపోతే ఎప్పుడు బాగుపడదు. ఇవాళ నేను నేను ఇవాళనే ఈ సమస్య మీద రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, జిల్లా కలెక్టర్ గౌతమ్ గారికి, సిసిఎల్ఏ సిసిఎల్ఏ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి కూడా నేను రాసే ప్రయత్నం చేస్తాను. నేను మళ్ళీ హెచ్చరిక చేసిపోతున్నా, ఇవాళ గుండాలు కూడా తెలియజేస్తున్నా, కిరాయి గుండాల బీ కేర్ఫుల్ నా కొడుకు ఏమనుకుంటున్నాను. మీరు మీరు వచ్చి ఎవరు చేస్తారు? మీరు వచ్చి వాళ్ళు కుటుంబాలు ఉంటారు, ఒక్కొక్కరు ఇంటిలో వచ్చి దౌర్జన్యం చేస్తారు. పది మంది వందలు భయపడి వాస్తవం. కానీ ఇక్కడ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉంటారు, గుర్తుపెట్టుకోండి. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉంటారు, వాళ్ళకే ఉంటారు, పైసలు లేని. అందుకని తప్పకుండా ఇంకా ఇక్కడ పోలీసులు ఉంటే మర్చిలా రాసుకొని పోతారు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, భయపడకండి. మా నాయకులు మీ మీ ఉంటారు తప్పకుండా. నేను కూడా ఇక్కడ నేను కూతురు దూరం ఉంటాను, నేను ఈ పక్కగా ఉంటే ఇరవై నిమిషాలు వస్తాను. మీరు ఇక్కడ ఇరవై చెప్తే ఇరవై నిమిషాలు ఇంటికి వస్తాను, గుర్తుపెట్టుకోండి. ఈటల రాజేందర్ అంటూ నిన్న అన్యాయం జరగలేదు, గుర్తుపెట్టుకోండి. భారతీయ జనతా పార్టీ ఉన్నాను, భారతీయ జనతా పార్టీ ఉన్నాను, భయం ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఈ రెండు మీకు మాటిచ్చిపోతున్నా, తప్పకుండా రేపటి నుంచి మీ పని మొదలుపెడతాం. కానీ మీరు కూడా కొంచెం ఐక్యంగా ఉండే ప్రయత్నం చేయండి, ఐక్యంగా ఉండే ప్రయత్నం చేయండి, వాస్తవాన్ని మాకు వివరించే ప్రయత్నం చేయండి. తప్పకుండా మేము ఇంకా ఉంటామని చెప్పి తెలియజేస్తూ నమస్కారం.
ఇట్లా ఏకశిలలో పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి మనం మేము తీర్మానం చేసాం సార్. తీర్మానం చేసి ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి ఇళ్ళన్నీ మన పేరు సార్. ఎంపీపీ గారు అప్పుడు ఎంపీ గారు ఉన్నారు, మేము వార్డు మెంబర్గా మేము సర్పంచ్ గారు వెంకటేష్ గారు అందరి ఆధ్వర్యంలో ఇళ్ళ పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి ఇచ్చాం సార్. అది ఎల్ఆర్ఎస్ ఉన్నటువంటి ప్లాట్లకు మనం ఇవ్వడం జరిగింది. దాని ద్వారానే చాలా మంది జీ ప్లస్ టూ త్రీ కట్టారు. ఇంచుమించు ఇప్పుడు వద్దంటే కూడా ఒక్కొక్కరు ముప్పై నలభై వేలకు యాభై వేలు కూడా కిరాయిలు తెచ్చుకున్నారు సార్ బిల్డింగ్స్ అన్ని.
ఎప్పుడైతే గ్రామ పంచాయతీ పీరియడ్ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండో తారీఖు ముగిసిందో సార్, మూడో తారీఖు అంటే ఫిబ్రవరి మూడు నాలుగో తారీఖు నుంచి ఇక్కడ పర్మిషన్ అని బ్యాన్ చేశారు సార్. అప్పుడు ప్రత్యేక పరిపాలన అధికారుల అధికారులు వచ్చారు. వాళ్ళు రావడం వల్ల పర్మిషన్ ఆపేశారు సార్. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మూడో తారీఖు నుంచి సార్. అంటే గ్రామ పంచాయతీ పీరియడ్ మాది రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండో తారీఖు మాది ఉంది సార్. మూడో తారీఖు నుంచి పర్మిషన్ ఇక్కడ ఆపేయడం జరిగింది సార్. చాలా మంది గ్రామ పంచాయతీ నుండి తిరిగారు, ఎందుకంటే మేము కట్టాము చేసాము అంటే లేదంటే ఇట్లా కోర్టు నుంచి పేపర్లు ఉన్నాయి మేము ఇవ్వలేకపోతున్నాం అని చెప్పేసి స్పెషల్ ఆఫీసర్ గారు వారు లెటర్ చూపెట్టడం జరిగింది వాళ్ళకు ఉన్నది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పర్మిషన్ అనేటువంటివి ఇవ్వటం లేదు సార్. గ్రామ పంచాయతీ ఈవెన్ ఆల్సో మున్సిపాలిటీ కూడా సార్. సో ప్ర- ప్రత్యేకంగా ఏంటంటే సార్, పర్మిషన్ బ్యాన్ చేశారు సార్. అది వన్ ఇయర్ నుంచి జరుగుతుంది సార్. అది ఎందుకు బ్యాన్ చేశారు, ఎట్లా బ్యాన్ చేశారు, ఎవరు బ్యాన్ చేశారు అనేది ఒక పెద్ద మిస్టరీ సార్. ఇది కొద్దిగా దీని మీద ఆరా తీసి పర్మిషన్లు మనం ప్రొవైడ్ చేసినట్టయితే వీళ్ళందరికీ న్యాయం చేసిన వాళ్ళు అవుతాం అనేది నా ఉద్దేశం సార్. ఎందుకంటే స్థానికంగా నేను వార్డు మెంబర్, తర్వాత అందులో పార్టీ పరంగా కూడా బాధాకరమైంది. ఎందుకంటే చాలా మంది లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి ఇక్కడ సొంత ఇల్లు కట్టుకుందామని చెప్పేసి వేచి చూస్తున్నటువంటి వ్యక్తులు సార్. అందులో ఇక్కడ లోకల్గా కూడా స్థానికంగా వ్యాపారస్తులు కూడా ఇరుక్కుపోయి చాలా మంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు సార్. మనం పెద్ద మనిషి చేసుకొని ఒక సమస్యను తీర్చినట్టయితే భవిష్యత్తులో వాళ్ళందరికీ మనం ఎంతో సాయం చేసిన వాళ్ళు అవుతుంది నా ఉద్దేశం సార్.
సో నేను మల్లన్న సాగర్లో పోయింది సార్. మాది మల్లన్న సాగర్లో ఐదు ఎకరాలు పోయింది. మనకు అక్కడ ఎకరానికి ఆరు లక్షలు ఇచ్చారు. ఆరు లక్షలకు ఆ, ఐదు ఎకరాల ఐదు ఎకరాలు కొంటే ముప్పై లక్షలు వచ్చింది. ఆ ముప్పై లక్షలు తీసుకొచ్చి నేను ఫ్లాట్ కొన్నా సార్. ఆ ముప్పై లక్షలు పెట్టి ఆ ఫ్లాట్ కొన్నా. తర్వాత ఇల్లు కట్టుకుందామంటే ఇల్లు కట్టుకుందామంటే కట్టుకోలేకపోతున్నాను. సిచ్యువేషన్ అట్లా ఉంది సార్. మీరు దయచేసి దీన్ని కల్పించుకొని నాకు హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నా ఒక్కరికి కాదు, చాలా మంది నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. ఇక వాళ్ళందరికీ కూడా మీరు హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆ డబ్బులు పెట్టి రెండు ప్లాట్లు కొనుక్కున్నాను సార్. మరి మీరు ఈ విషయం లోపల మరి బాధితులందరికీ మీరు న్యాయం చేయాలని చెప్పేసి నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
కట్టుకుందామని సారు వారం వారం మీటింగ్ పెడుతుండ్రు ఇక్కడ. వన్ మంత్ అయిపోయింది, వన్ ఫార్టీ ఫైవ్ డేస్ అయిపోయింది. ఏదైనా ఒకటి కావాలని మేము కోరుకుంటున్నాం సార్.
నెంబర్ ఎయిటీన్ ఎయిటీ నేను ఒక ప్రైవేట్ ఎలక్ట్రానిక్ షాప్ ఎంప్లాయీ, మీకు కూడా తెలిసి ఉండొచ్చండి. తిరుమల మ్యూజిక్ సెంటర్ అని అమర్నాథ్ గారు, చంద్రశేఖర్ గారు. నేను నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఇక్కడ ప్లాట్ తీసుకున్నా. అది కూడా ప్లాట్ కూడా చూడలేదు అప్పుడు నేను, ఎందుకంటే ఇది జనరల్ పోస్ట్ ఆఫీసు కోటాలో వచ్చింది నాకు. జస్ట్ ఒక టెన్ థౌజండ్ డబ్బులు ఇచ్చేసి తీసేసుకున్నాను నేను, అంతే, ప్లాట్ కూడా చూడలేదు. తర్వాత వచ్చి పూజ చేసి కొబ్బరికాయ కొట్టి పూజ చేసి ఇది బేస్మెంట్ కూడా కడదామంటే చుట్టుపక్కల అంతా తీసేసి రాత్రికి రాత్రి నోటీసులు ఇచ్చి ఇది చేయడంతో నేను ఒక అడ్వకేట్ను కూడా ఎంటర్ అయితే రాపోల్ భాస్కర్ గారు కోర్టు నుంచి నీకు స్టే ఆర్డర్ ఇస్తాను, నీకేం ప్రాబ్లం లేదని చెప్పేసి కూడా స్టే ఆర్డర్ ఇచ్చాడు. అది తీసుకొచ్చి అన్ని జత చేసి గ్రామ పంచాయతీ ఇస్తే తీసి పారేశారు. ఇది డిస్ప్యూట్లు ఉందండి, మీకు ఈఎం పర్మిషన్ అని చెప్పారండి.
తర్వాత కష్టపడి మూడు సంవత్సరాల తర్వాత కొన్ని పైసలు జమ చేసుకున్న తర్వాత ఇక్కడ కొంత ఎక్కడన్నా కొంటావని అడిగితే చూస్తే ఎవరో చెప్పారండి ఈ ఏరియాలో ఉందని. లీగల్గా అన్నీ చూస్తే అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. లీగల్ ఒపీనియన్ కానీ డాక్యుమెంట్ వైజు రెండు వేల మన ఒకటిలో ఒకళ్ళు కొన్నారు, మళ్ళీ దాన్ని మూడులో వేరే వాళ్ళకి అమ్మారు. వాళ్ళ దగ్గర నుంచి రెండు వేల ఐదులో seventeen hundred part seventeen hundred by one part పక్క పక్కన ఇద్దరు అమ్మాయిలకి కొనటం జరిగిందండి. కాకపో అది ఎప్పుడు ఏదైనా ఏదైనా కాంపౌండ్ వాళ్ళది కడదామంటే ఏదో ఒకటి అది గుండాయిజంతో వస్తూ అదంతా చేయనీయట్లేదు. మేమైతే సీనియర్ సిటిజన్స్గా ఏమీ చేయలేకపోతున్నాము. అందరం ఇదే కాన్స్టిట్యున్సీ హబ్సిగూడలో ఉంటాము, ఇదే కాన్స్టిట్యున్సీ.
కాబట్టి అందరికీ మన మన తరఫున మన రాజేంద్ర రాజేంద్ర గారు సారు, మన ఎంపీ గారు వచ్చి మన సంఘీభావం తెలిపినందుకు అందరూ సార్కు ధన్యవాదాలు చెప్పండి. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క షార్ట్ కట్ ఏంటంటే మాకు ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్లో లేఅవుట్ అయింది, అందరూ రిజిస్ట్రేషన్ అయింది, గవర్నమెంట్ ఎంప్లాయీస్ తీసుకున్నారు, ప్రైవేట్ వాళ్ళు తీసుకున్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు రోడ్లు ఉన్నాయి, లేఅవుట్ ఉంది, ఒక రెండు వందల ఇండ్లు అయినాయి, మనకు రోడ్లు ఫామ్ అయినాయి. అన్నీ అయిన తర్వాత మళ్ళీ రెండు వేల ఆరులో ఒక హర్ష కన్స్ట్రక్షన్ అనే బిల్డరు డబుల్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఓ బై నెంబర్ పెట్టుకొని ఆ బి అని పెట్టి అంత ఆఫీసర్లను మిస్గైడ్ చేసుకుంటూ మా ప్లాట్ల మీద గుండాలను పెట్టుకుంటూ మా ఇండ్లు కూలగొట్టుడు, మా కాంపౌండ్లు కూలగొట్టుడు. నిన్న నైట్ కూడా మా ఇంటి మీదకి దౌర్జన్యంగా ఒక పది మంది వచ్చి మీరు ఎందుకు మీటింగ్ పెడతాండేడా, మీరు ఎందుకు టెంట్ వేస్తున్నారు, మీ ఒక్కరికి ఏంది ఇదంతా అని మా ఇంటి మీద కూడా దౌర్జన్యం వచ్చి సీసీ ఫుటేజ్లు ఉన్నాయి, అన్నీ తీసి పెట్టినాము. అది కూడా గౌరవనీయులైన సార్కు మనము కంపల్సరీ అది కూడా సీసీ ఫుటేజ్ కూడా మేము పెడదాం. కాబట్టి అందరి తరఫున సార్ వచ్చినందుకు అందరికీ సార్ తరఫున కృతజ్ఞతలు.
మా కొరంలో ప్రాపరు, మాకు తెలుసు ఇది ఏమైందో. అమ్మిన వాళ్ళు మా ఇంటి ముందే ఉంటారు. ఓనర్స్ నేను చెప్పేది మునుకుట్ల లచ్చయ్య, మునుకుట్ల శంకరయ్య, మునుకుట్ల నరసింహ, మునుకుట్ల కుమార్, వీళ్ళందరూ అమ్మిర్రు. అంటే నాకు డీటెయిల్గా తెలియదు కానీ నేను ముందు మాత్రం ఏం జరిగిందో చెప్తాను. వాళ్ళు అమ్మిర్రు, మళ్ళీ తర్వాత అమ్మిర్రు, మళ్ళీ తర్వాత అమ్మిర్రు. ఇప్పుడు సార్ నోట్ చేసింది, ఇక్కడ హనుమంతరావు అనే అతను అక్కడ ఉంటాడు, కాశీగూడ దగ్గర ఉంటాడు. కుటుంబాలు సర్వనాశనమైనవి, చాలామంది బాధితులు, నాకు కూడా బాధిస్తుంది. మేము కూడా ఉన్నాం కానీ మేము మాకు తెలుసు కాబట్టి మేము కొనలేకపోయినాం. ఇప్పుడు దూరం ఉన్న వాళ్ళు ఇది హైదరాబాద్ దగ్గర ఉంది, డెవలప్ అవుతుందని ఉద్దేశంతో కొనుగోలు సార్ మీరు. మీకు మాకు చాలా బాధ అనిపిస్తుంది. మేము లోకల్గా ఉండి ఏం హెల్ప్ చేయలేని పరిస్థితి వస్తుంది. ఇప్పుడు అన్న ప్రజల మనిషి, అన్న వచ్చి ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాడు. ఇది ముందు నుంచి స్టార్టింగ్ నుంచి ఏముందో అన్న క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎందుకంటే ఓన్లీ బాధితులు ఉండరు కాదే, యాక్చువల్గా ఏం జరుగుతున్నది, ముందు నుంచి ఏం జరిగింది, ఇప్పుడు అన్న ఏం చేయాలి, అన్నకు మనం పూర్తి ఎవిడెన్స్ ఇస్తే అన్న మనం మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఈ మేడం మాకు తెలుసు, ఈ మేడం రైల్వేలో పనిచేసింది, నేను ఇంజనీర్గా పనిచేసిన, మా ముందు ఆమె ఆర్పిఎఫ్ కానిస్టేబుల్. నాకు బాధ అనిపిస్తుంది. ఆమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నాకు తెలుసు, ఆమె ఎంత కష్టపడుతుందో మాకు తెలుసు. మరి అందరూ కష్టపడుతారు కాబట్టి నేను ఇంజనీర్గా పనిచేస్తున్నప్పుడు మా దగ్గర అక్కడ ఉంది హైదరాబాద్లో, నేను మొన్న రిటైర్ అయినా. కాబట్టి జుబేర్ గారు, శివరెడ్డి గారు, మీరు అన్న క్లియర్గా చెప్పండి. ఇప్పుడు వీళ్ళు వస్తున్నారు పోతురు, కరెక్ట్ మ్యాటర్ స్టార్టింగ్ నుంచి ఏం జరిగింది అనేది ఉంటే అన్న ఏం చేయాలని తెలుస్తుంది. మరి ఈరోజు ప్రజలకు వ్యతిరేకంగా పాలన జరుగుతుంది కాబట్టి దీని మీద అన్న సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటూ.
హైదరాబాద్ చుట్టుపక్కల ముప్పై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళ క్రితం చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, చిన్న చిన్న వ్యాపారం చేసుకునేవాళ్ళు. ఆనాడు భూములు కొనుక్కొని ఇండ్లు కట్టుకుంటున్న సందర్భంలో మళ్ళీ మాకు వేరే రిజిస్ట్రేషన్ ఉందని చెప్పి దొంగ డాక్యుమెంట్ సృష్టించుకొని పోలీసు వాళ్ళని మేనేజ్ చేసుకొని రెవెన్యూ అధికారులను మేనేజ్ చేసుకొని పేదలు కట్టుకునేటువంటి ఇళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నారు. మొన్న అరుంధతి నగర్లో, బాలాజీ నగర్, జవహర్ నగర్లో ఇట్నే చేస్తే మేము పోయి వచ్చినాం. పేదలు వాళ్ళు నలభై గజాలు అరవై గజాలలో ఇల్లు కట్టుకునేటువంటి పేదలు వాళ్ళు వాళ్ళు నలభై వేలు యాభై వేలు జమ చేసుకొని ఒక రేకుల షెడ్ వేసుకుంటే కూలగొట్టిపోతున్నారు. యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు ఇస్తే తప్ప పేదలు ఆ రేకుల షెడ్లు వేసుకునే పరిస్థితి లేదు. దాని మీద నేను రెవెన్యూ మంత్రి గారితో మాట్లాడినా, కలెక్టర్ గారితో మాట్లాడినా, సిపి గారితో కూడా మాట్లాడినా. నేను ఆరు నెలలు అవుతుంది భారతీయ జనతా పార్టీ ఎంపీకి ఇక్కడ గెలిచి. ఆరు నెలల నుంచి వెళ్ళి ప్రతి నిత్యం కూల్చివేతల బాధలు తప్ప, పేదల కన్నీళ్లు తప్ప నా ఇండ్లు కూలగొడుతున్నారు, నా జాగలు గుంజుకుంటున్నారు, నేను కాంపౌండ్ వాళ్ళు కడితే కూడా గుండాలు బెదిరిస్తున్నారు, మా కాలనీలలో కిరాయి గుండాలు లిక్కర్ సీసాలు తెచ్చుకొని తాక్కుండా మా మీద దౌర్జన్యం చేస్తున్నారు. ఎటుపోతుంది సారు ఇది? ఇంత పెద్ద విశ్వనగరం అని చెప్తా ఉన్నారు, ఇంత గొప్ప పోలీస్ అని చెప్తా ఉన్నారు, పేదల ప్రాణాలకు రక్షణ లేకుండా పోతుందని చెప్పి కన్నీళ్ళు పెడతా ఉన్నారు. నిన్న నా దగ్గరికి ఏకశిలా నగర్ కాలనీ వాసులు వచ్చారు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్, ఇవాళ కాదు నిన్న కాదు, నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఆనాడు ఇక్కడ ఎకరం పదివేల రూపాయలు ఐదు వేల రూపాయలకి ఎకరం ఉండే ఇక్కడ. ఆనాడు రియల్ ఎస్టేట్ వాళ్ళు ప్లాట్ చేస్తే కొనుక్కున్నారు వాళ్ళు. అందరూ కూడా రెవెన్యూ ఉద్యోగులు ఉన్నారు, ఇలా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఇలా ముప్పై రెండు డిపార్ట్మెంట్లలో పనిచేసేటువంటి ఆనాటి చిన్న ఉద్యోగులు ఇక్కడ జాగాలు కొనుక్కున్నారు.
ఇవాళ ఆ జాగలు ఇక్కడ ఇల్లు కట్టుకుందామంటే ఆనాడు దొంగల భయం కాబట్టి, రాళ్ళు రప్పలున్న గుట్టల భూములు కాబట్టి, చెట్లు కంచెలున్న భూములు కాబట్టి సెక్యూరిటీ భయపడి ఆనాడు కట్టుకోలేదు. మెల్లమెల్లగా జాగల ఖరీదు పెరుగుతున్నప్పుడు, వాళ్ళకు నాలుగు పైసలు జమ అవుతున్నప్పుడు ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేసి కొంతమంది ఇల్లు కట్టుకున్నారు. ఇవాళ ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇక్కడ మొన్న కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొన్నటి వరకు పాలక మండలి గ్రామ పంచాయతీ ఉన్నంత వరకు, మున్సిపాలిటీ ఉన్నంత వరకు వాళ్ళకి పర్మిషన్లు వచ్చినాయి. కానీ కొత్త ఈ గ్రామ టైం అయిపోయిన తర్వాత స్పెషల్ ఆఫీసర్ల పాలనను తెచ్చి ఇక్కడ కట్టుకునేటువంటి ఇండ్లకు పర్మిషన్లు ఇస్తలేరు. అంటే కంచే చేరును మేసినట్టుగా ఏ పేదలకైతే అండగా ఉండి వాళ్ళకు పర్మిషన్లు ఇచ్చి ఇల్లు కట్టుకుంటాడు చేయని ప్రభుత్వం ప్రభుత్వమే స్వయంగా ఇక్కడ ఇండ్లు కట్టుకోకుండా నిషేధించింది, పర్మిషన్లు ఇస్తలేరు. ఇవాళ కట్టుకునేటువంటి వాటి వాటికి ఇలా కూలగొడతా ఉన్నారు. కూలగొట్టేది ప్రభుత్వ అధికారులు కాదు, కూలగొట్టి గుండాలు కూలగొడతా ఉన్నారు. ఇవాళ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ లేఅవుట్ ఉన్నప్పుడు రెండు వేల ఏడులో ఒక చట్టం వచ్చింది. గ్రామ పంచాయతీ లేఅవుట్లు ఐసీసీ కట్టుకోవద్దు, ఎల్ఆర్ఎస్ కింద మళ్ళీ రెగ్యులరైజ్ చేసుకోవాలి. పాపం రెగ్యులరైజ్ కూడా చేసుకుంటున్నారు వాళ్ళు. ప్రభుత్వానికి రెగ్యులేషన్ ఫీజులు కడుతున్నారు, ప్రభుత్వానికి పర్మిషన్ పర్మిషన్ ఫీజులు కడుతున్నారు, అయినా కూడా కూలగొడతా ఉన్నారు. ఇవాళ నేను వచ్చిన ఇక్కడికి ఫీల్డ్ మీద నేను అనేక సార్లు రాచకొండ సిపి గారితో మాట్లాడినా, అనేక సార్లు మల్కాజిగిరి కలెక్టర్ గారితో మాట్లాడినా, అనేక సార్లు ఇక్కడ ఉన్న డీసీపీలతో మాట్లాడినా, నేను స్వయంగా రెవెన్యూ మంత్రి శ్రీనివాసరెడ్డి గారితో కూడా మాట్లాడినా. నేను ఇలా పోతున్నా అని చెప్పి ఇక్కడికి వస్తే, నేను ఉండంగా ఇక్కడ నేను ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉండంగా, నేను ప్రజలతో మీటింగ్ పెట్టుకొని ఉండంగా, ఇలా గుండాలు ఇక్కడ లిక్కర్ బాటిల్ తెచ్చుకొని, బీరి సీసాలు తెచ్చుకొని తాక్కుంటా ఇక్కడ దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తాను. రాత్రి నేను ఇక్కడికి వస్తున్నాను తెలిస్తే తెలిసి మీరు ఎంపీ గారు వస్తున్నట, మీరు ఎంపీ గారి దగ్గర పోయినట, మీ సంగతి చెప్తామని చెప్పి మహిళల మీద దౌర్జన్యం చేస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా సిపి గారికి, టెంట్ వేసుకుని టెంట్ కాలబెడతాం అంటే ఎంపీ గారు వచ్చే టెంట్ కూడా కాలబెట్టే స్థాయికి ఎదిగిందంటే పోలీసులారా మీరు ఎవరికి రక్షణగా ఉన్నారు? మీరు ప్రజలకు రక్షణగా ఉన్నారా? గుండాలకు రక్షణ ఉన్నారా? ల్యాండ్ బ్రోకర్లకు రక్షణ ఉన్నారా? డబ్బులు ఇచ్చే వాళ్ళ రక్షణ ఉన్నారా? ఆలోచించుకోవాలి. ఇలా ఒకనాడు తెలంగాణ పోలీసు అంటే ఇంత ఇజ్జత్ ఉండేది, ఇంత గౌరవం ఉండేది. కానీ ఇలా తెలంగాణ పోలీసు అంటే ఇజ్జత్ లేకుండా పోయింది, గౌరవం లేకుండా పోయింది. మీరు ఆలోచించుకోమని చెప్పి హెచ్చరిస్తాను. నేను ఇక్కడ ఉన్నా, ఇక నేను ఇక్కడ ఉన్నా ఎవడొస్తాడో, ఎవడు దౌర్జన్యం చేస్తాడో, ఒకవేళ మీరు కనుక కంట్రోల్ చేయకపోతే, ప్రజల ఆస్తులకు రక్షణ మీరు ఉండకపోతే, ప్రజల ప్రాణాలకు కనుక పోలీస్ డిపార్ట్మెంట్ రక్షణ ఉండకపోతే, ఆ అదేందో మేమే మా చేతిలో తీసుకోవాల్సి వస్తుంది. మేమే గుండాలకు బుద్ధి చెప్పాల్సి వస్తుంది, మేమే ల్యాండ్ బ్రోకర్లకు బుద్ధి చెప్పాల్సి వస్తుంది, మేమే ఈ చిల్లరగాళ్ళను తరిమి కొట్టే పరిస్థితి అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇప్పటికైనా పిచ్చి వేషాలు వేయకుండా మీరు వెంటనే స్పందించి, రెవెన్యూ అధికారులు, పోలీసులు వెంటనే స్పందించి దీని మీద సంపూర్ణ ఎంక్వైరీ చేసి ప్రజలకు వెంటనే రక్షణ కల్పించి ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా నేను ఎంపీగా పార్లమెంట్ సభ్యులుగా డిమాండ్ చేస్తున్నా. లేకపోతే ఎంపీగా మా కార్యకర్త, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మేమే మా ప్రజల్ని కాపాడుకుంటాం, మేమే ప్రజల ఆస్తులకు రక్షణ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
ఇచ్చి ఇట్లా చేతులు చూపెట్టుకుంటా, మా పక్క చేతులు చూపెట్టుకుంటా బెదిరియడము. ఇదివరకు కంప్లైంట్ ఇస్తే కూడా అసలు పోలీసులు పట్టించుకోలేదు.
ఫోటోలు తీసుడు.
మినిమం మర్యాద కూడా ఇవ్వలేదు సార్. మేము పోతే స్టేషన్కి పోతే నా నైట్ ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే ఏమంటున్నారు, మీది మా మీ ఇల్లు మా పరిధికి రాదు, మీరు మెట్పల్లికి ఫోన్ చేయండి అని అంటారు సార్.
నా ఫోన్ అయితే
అన్న ఫోన్
ఇదివరకు రెండు
మేడిపల్లి
కాదు కాదు పోచారం I T I T card Pocharam.
ఇది పోచారం Pocharam. అంటే ఇప్పుడు ఈ నారపల్లి వచ్చేసి దేనికి వస్తుంది?
లే ఇది
ఏసీపీ ఎవరు?
చక్రపాణి.
అంతే అంతే, పోలీసు పరిధి.
ఇక్కడ కృష్ణ నాకు ఆమెనే
నమస్కారం సార్. నిన్న మీటింగ్ నిన్న మీటింగ్ పెద్ద ఎత్తున జరుపుకుందామని నైటు టెంట్స్ మంచిగా చైర్స్ అవన్నీ తెప్పించి ఏసీ చేసుకుందామని మోకు పది మంది వాళ్ళు వచ్చి మా మీద దౌర్జన్యం చేసింది సార్. కొట్టడానికి మీది మీది ఉరికొచ్చుడు, రాళ్ళు పట్టుకొని ఉరికొచ్చింది సార్. మేము ఏంటిది అని మేము పిఎస్సి కంప్లైంట్ ఇస్తే పోలీస్ వాళ్ళు మేము ఇచ్చినాక వన్ అవర్ తర్వాత వచ్చింది సార్. అప్పటి వరకు వాళ్ళు చంపాను సార్. రో నైట్ పన్నెండింటి దాకా తిరిగింది సార్ వాళ్ళు.
ఆకుంటా.
వాళ్ళు ఇట్లా త్రీ టైమ్స్ సార్ ఇట్లా చేయడం.
నేను మాట్లాడింది సిపి గారు, నేను మీ జ్యూరిడిక్షన్లో ఉన్నా సిపి గారు, నేను ఒక ప్రెస్ మీట్ పెట్టినది మీకు పంపిస్తా ఇప్పుడు ఐదు నిమిషాలు, ఒక రెండు నిమిషాలు పంపిస్తా, చూసుకో. మిమ్మల్ని అడగకపోతే ఇంకేమైనా అంటే చెప్పండి, మీరే కదా మా మా ప్రజలకు రక్షణ కల్పించలేదు, ఏం చేస్తాం చెప్పి మేమే రక్షించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నేను ఏకశిలా నగర్లో ఉన్నా, మీ సిఐ అంటుండే అడుగు ఏమైందో ఇక్కడ చెప్తాడు, మీ సిఐ అంటాడు అడుగు నేను పంపిస్తా.
వస్తాయి కదా.